ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక మహిళ ఇంటింటికి తిరిగి పాచి పని చేసి ఎంతో కష్టపడి తన ఇంటిని నడిపించేది. తన కొడుకు ఎన్నో రోజులుగా తన తల్లి దగ్గర ఖరీదైన ఒక ఫోన్ కొనిపెట్టమని మారాం చేస్తూ ఉండేవాడు. తల్లి చివరికి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడబెట్టి కొడుకుని మొబైల్ షాప్కి తీసుకువెళుతుంది. ఆమె తను తీసుకువచ్చిన డబ్బులు షాప్ అతనికి ఇచ్చి తన కొడుకు కోరిన ఫోన్ ఇవ్వమని చెబుతుంది. మీరిచ్చిన ఈ డబ్బులకు మీరు అడిగిన ఫోన్ రాదు మేడం, కానీ ఈ డబ్బులకు మరో మంచి ఫోన్ వస్తుంది అని షాపు ఓనర్ చెబుతాడు. అప్పుడు ఆ తల్లి సరే అదే ఇవ్వండి అని అంటుంది. తల్లి తాను కోరిన ఫోన్ కాకుండా మరో ఫోన్ కొన్నందుకు కొడుకు కోపంగా ఫోన్ నేలకేసి విసిరి కొడతాడు. ఫోన్ ముక్కలవుతుంది. నాకిదొద్దు, నేను అడిగిన ఫోన్ మాత్రమే నాకు కావాలి, అదే ట్రెండ్ అని ఆ షాపులోనే అరుస్తాడు కొడుకు. తల్లి ఆ ఫోన్ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన షాపు ఓనర్ ఆ పిల్లాడి దగ్గరకు వచ్చి, ఈరోజు నా దగ్గర పని చెయ్యి, నువ్వు అడిగిన ఫోన్కి డబ్బులు నేనే ఇస్తాను అని చెబుతాడు. ఆ పిల్లాడు ఒప్పుకుని ఆ రోజంతా ఎంతో కష్టపడి పనిచేసి సాయంత్రం ఓనర్ దగ్గరికి వచ్చి తన మొబైల్ డబ్బులు అడిగినప్పుడు ఆ ఓనర్ అతనికి ఒక నోటు చూపిస్తూ, ఇదిగో నువ్వు ఈరోజు సంపాదించిన డబ్బు, ఇలాగే మరో 6 నెలలు పనిచేయి, ఈ డబ్బుకు బదులు నువ్వు కావాలనుకున్న మొబైల్ నీకు ఇస్తాను అని చెబుతాడు. ఆ పిల్లాడు 6 నెలలు తనకి ఇష్టం లేకపోయినా ఎంతో కష్టపడి పనిచేస్తాడు. ఒకరోజు ఆ పిల్లాడు అతని దగ్గరకు వచ్చి, సార్ నా ఫోన్ ఇస్తారా, 6 నెలలు గడిచిపోయాయి అని అడిగినప్పుడు షాపు ఓనర్ అతని చేతికి ఒక మొబైల్ ఇస్తాడు. అప్పుడు ఆ పిల్లాడు ఆనందంగా దాన్ని చూసేలోపు షాపు ఓనర్ ఆ ఫోన్ని తీసుకుని నేలకేసి విసిరి పగలగొడతాడు. పిల్లవాడు దాన్ని చూసి, ఆ ఫోన్ కోసం ఎంత కష్టపడ్డానో తెలుసా అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు షాపు ఓనర్ ఇలా అంటాడు, ఇలాగే నీ తల్లి కూడా నీకు ఆ ఫోన్ కొనివ్వడం కోసం ఎంత కష్టపడి ఉంటుందో కదా, నువ్వు ఆమె పడిన కష్టం గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదే, నీకు ఆ బాధ అర్థం కావాలని ఇదంతా చేశాను, బాధపడకు, అది డమ్మీ ఫోనే, ఇదిగో ఇది తీసుకో, నీకు కావలసిన కొత్త ఫోన్, ఇక నుంచైనా నీ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోవడం నేర్చుకో అని అతనికి బుద్ధి చెబుతాడు. శ్రీమాత్రే నమః.